కేసీఆర్ మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ కోటి జరిపో ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవీ ఇవ్వాలి కేటీఆర్ కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రిని పట్టుకొని ఖాళీ కోడి అంటాడా నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ మిస్టర్ సార్ రేవంత్ రెడ్డి ఏళ్ళు కోటి కూడా పరికి మీరు అయ్యే ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఒకటి ఎమ్మెల్యే గెలిచినాం మా నాయన ఎమ్మెల్యే కాదు రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యే ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవరెడ్డి కూడా